Vedanta Vignanamu పాఠం తొమ్మిది, పంచకోశాత్మకము. మానవ శరీరము పంచకోశాత్మకము. అవి: ఒకటి అన్నమయ కోశము, రెండు ప్రాణమయ కోశము, మూడు మనోమయ కోశము, నాలుగు విజ్ఞానమయ కోశము, ఐదు ఆనందమయ కోశము. ఈ కోశములు ఒకదాని లోపల మరి ఒకటి గలదు. ఒకదానికంటే మరి ఒకటి సూక్ష్మతరమైనది. అన్నింటికంటే సూక్ష్మతరమైనది ఆనందమయ కోశము. ఈ కోశము అన్నింటికీ ఆధారమైన అన్నమయ కోశము. అన్ని కోశములందు వ్యాపించి ఉన్నది అన్నమయ కోశము. అంటే ఈ శరీర నిర్మాణముకు ఆధారమైనది అన్నమే కదా. అన్నము వలన వృద్ధి చెందు కోశము అన్నమయ కోశము. అనగా ఈ స్థూల శరీరమంతయు అన్నమయ కోశము. మిగిలిన కోశములన్నయు సూక్ష్మమైనవి, చూచుటకు వీలు కానివి, బుద్ధిచే గ్రహించదగినవే కాని వివరించుటకు వీలు కానివి. ఈ స్థూల రూపము అంతయు అన్నమయ కోశమైనప్పుడు ఇందులో ఇతర కోశములు ఏ ఏ స్థానములో ఉన్నవో మహర్షులు తమ అనుభవంలో దివ్య దృష్టితో సమాధిగ్రస్తులై ఉన్న సమయమున అంతర్ముఖులై ఆయా కోశముల ఉనికిని గుర్తించగలిగారు. హృదయమందు ప్రాణమయ కోశము, లలాటమునందు మనోమయ కోశము, మూర్ధస్థానమునందు విజ్ఞానమయ కోశము, శిరస్సునందు ఆనందమయ కోశము. అన్ని కోశములందు పరమాత్మ వ్యాపించి ఉన్నను ఏ కోశము పరమాత్మ కాదు. పరమాత్మ దర్శనము కలుగగల స్థానము ఒకే ఒక స్థానము, అది ఆనందమయ కోశమైన బుద్ధి గుహ. అది విజ్ఞానమయ కోశంపై కపాలమును కింది భాగమున అత్యంత సూక్ష్మ రూపంలో ఉంటుంది. అందు పరమాత్మ ప్రకాశిస్తూ ఉంటాడు. ఆ ప్రకాశము ఎలాంటిది అనగా, న తత్ర సూర్యో భాతి న చంద్రతారకం నేమా విద్యుతో భాంతి కుతోయమగ్ని తమేవ భాంత మనుభాతి సర్వం తస్య భాషా సర్వమిదం విభాతి అన్నారు కఠోపనిషత్తులో.
ఆ బ్రహ్మమునందు సూర్యుడు, చంద్రుడు, తారకలు ప్రకాశింపవు. ఈ కనిపించు విద్యుత్తులు ప్రకాశింపవు. ఈ అగ్ని ఇంకెట్లు ప్రకాశింపగలదు? దానిలో ప్రకాశించు ఆ బ్రహ్మమే అంతయు అనుసరించి ప్రకాశించును. అతని కాంతి చేతనే ఈ సమస్త ప్రపంచము ప్రకాశించుచున్నది. అంటే పరమాత్మయు ఈ శరీరమునందే కలడు, జీవాత్మయు ఈ శరీరమునందే కలడు. ఆత్మయును పరమాత్మ వలె ప్రకాశమానమైన వాడే. మాయచే ఆవరించబడి ఈ శరీరమే తాను అనడి భ్రమచే జనన మరణ రూప సంసారంలో మునిగి అజ్ఞానముచే ప్రాపంచిక విషయ సుఖములకు తా లోనై ఇంద్రియ విషయముల వైపు పరుగు తీయుట వలన తన నిజస్వరూపమును గుర్తి గుర్తింక గుర్తించగజాలకున్నాడు. ప్రయత్నపూర్వకముగా అభ్యాస యోగముతో అంతరింద్రియ బహిరింద్రియ వృత్తులను నిరోధించి అంతర్ముఖుడైనచో తన నిజస్వరూపమును నిర్మలమైన అద్దమునందు ప్రతిబింబమునుగా కాంచు రీతిన కాంచగలడు. అప్పుడు తాను కూడా పరబ్రహ్మం వలనే ప్రకాశించునటులా గుర్తించగలడు. స్వస్తి.